నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కార్తీక మాసం సందర్భంగా జిల్లాలోని నూట అరవై ప్రముఖ శైవ క్షేత్రాల్లో భక్తులకు ఇబ్బందులు లేకుండా చర్యలు. దేవాదాయ ధర్మాదాయ శాఖ deputy commissioner D L B Ramesh Babu వెల్లడి. కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కి ఉప్పాడలో నిరసన సెగ. వేల సంఖ్యలో మత్స్యకార ప్రజలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామంటూ తప్పుడు ప్రచారాలు చేసుకుంటున్నారని ఆగ్రహం. పెదపూడి మండలంలో మోంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలలో పర్యటించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. మోంతా తుఫాన్ ప్రభావంతో నేలకొరిగిన వరి పొలాలపై సమగ్ర దర్యాప్తు నివేదిక ఇవ్వడంలో అలసత్వం వహించిన వ్యవసాయ శాఖ అధికారిపై ఫైర్. ఇక డీటెయిల్స్ చూస్తే, వేల సంఖ్యలో మత్స్యకార ప్రజలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామంటూ తప్పుడు ప్రచారాలు చేసుకుంటున్న కాకినాడ జిల్లా ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మరియు కూటమి నేతలపై మత్స్యకార మహిళలు మండిపడ్డారు. కాకినాడ జిల్లా పీఠాపురం నియోజకవర్గం ఉప్పాడలో పర్యటిస్తున్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు అక్కడి మత్స్యకార ప్రజల నుండి నిరసన సెగ తగిలింది. తమ బాధలను ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ కు విన్నవించుకునేందుకు ప్రయత్నించిన ఉప్పాడ మత్స్యకారుల నుండి విన్నపాలను తీసుకునేందుకు తిరస్కరిస్తూ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ తన వాహనాన్ని ఆపకుండా వెళ్లిపోయారు. దీంతో ఎంపీ తీరుపై నిరసన వ్యక్తం చేస్తూ ఉప్పాడ మత్స్యకారులు రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేల సంఖ్యలో మత్స్యకార ప్రజలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామంటూ తప్పుడు ప్రచారాలు చేస్తున్న కూటమి నేతలపై మండిపడ్డారు.
సార్, నా పేరు కంబాల పాండురంగ అండి. నాది ఉప్పాడ గ్రామం, నాయకర్ కాలనీ వన్ అండి. అయితే మూడు రోజులుగా జరిగినటువంటి ఈ తుఫాను కారణంగా ప్రజలందరినీ ప్రభుత్వం కొంతమేర వాళ్ళ శాఖశక్తులతో మాకు టిఫిన్ భోజనాలు అన్నీ పెట్టి ఆదరించారు సార్. అయితే తీరాన్ని తాకే సమయంలో కరెంటు కొరత వచ్చిందండి, స్తంభాలు కూలిపోయి ఇక్కడ విద్యుత్ సరఫరా లేదండి.
అయితే దాంతో ప్రజలు చాలా బాధపడుతున్నామండి. తరువాత అండి కొన్ని ఇళ్ళకి రేకులు ఎగిరిపోయండి. అదే పరిస్థితి అండి. ఇక్కడ మన ఎంపీ గారు కొత్తపట్నం పల్లిపేట రావడం జరిగిందండి. ఇక్కడ మేము వారికి ఏదో మా బాధలు వ్యక్తం చేసుకుందాం అన్న ఉద్దేశంతో రోడ్డు మీద నిలబడి దండాలు పెట్టి కారు ఆపినా ఆపలేదు సార్. వారిని తీసుకెళ్ళి సారు ఒక ఊరిని కాపాడడానికి కాదండి, మొత్తం ఈ గ్రామాన్ని కాపాడడానికి, రెండు పంచాయతీలు కాపాడడానికి మేము తీసుకెళ్లి గట్టు ఈ విధంగా ఉంది సార్ అని చూపిందామని మేము ఇక్కడ ఆగాం సార్. ఆ ఉద్దేశంతో మేము ఆగితే తమరు కారు ఆపకుండా వెళ్ళిపోయారండి. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ప్రతి గడప గడపకి వస్తారే. ఈరోజు అలాంటి ప్రజలం కాదండి మేము. మాకెందుకు కారు ఆపితే ఆపు చేయలేదు. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మీరు బయటికి వెళ్ళండి, మేము బకెట్ ఎట్టుకు వస్తామంటారే, అన్ని భరోసాలు ఇస్తారు. ఈ రోజు మేము ఎందుకు అవసరం లేదని అడుగుతున్నానండి. ఇక్కడ ఒక పార్టీకో లేకపోతే ఒక మతానికో ఒక కులానికో సంబంధించి కాదండి, వారు రావాలి సార్. తమరు మన పవన్ గారు వచ్చారు, ఉప్పాడ రెండు పంచాయతీలు, ఈ పంచాయతీలందరికీ సమన్యాయంగా మాట్లాడి భరోసా ఇచ్చి వెళ్ళారు. మీరు ఎంపీ గారై ఉండి మీరు మాకు న్యాయం చేయడానికి లేరండి, మాకు సేవలు చేయడానికి లేరా అంటే మీరు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడే మేము మనుషులు. మీరు గెలిచి కుర్చీలో కూర్చుంటే మీకు మేము పని చేయమండి మీకు సార్. లోపలికి వస్తే తమరికి చూపిందాం అనుకున్నామండి.
ఏ సమస్యలో ఏ సమస్య?
ఇల్లు ఇల్లు మీద రేకులు ఎగిరిపోయి సార్ గాలికి, చాలా విద్యుత్ స్తంభాలు పడిపోయండి.
వచ్చిందండి. వచ్చి మా సమస్యలన్నీ కనుక్కో అడిగింది. మా ఇలాంటి సమస్యలన్నీ ఇంటికి చూపిస్తాం. మమ్మల్ని అత్తుకుంది, మమ్మల్ని సెకండ్లు ఇచ్చింది, మమ్మల్ని ఆదుకుంది. తర్వాత ఏమో ఏమేమి కావాలని అన్ని మీకు సరిపారం చేతానని చెప్పింది. కానీ ఎంపీ గారు వచ్చారు కానండి, రోడ్డు మీద ఆడాలందరూ కలిసి వచ్చి కలిసికట్టుగా వచ్చి కూర్చున్నామండి. కలిసికట్టుగా వచ్చినా సరే ఎంపీ గారు వచ్చారు చూడండి, ఆడవాళ్ళని కూడా పట్టించుకోకుండా పోయాడండి. అంతే మరి మా ఆడవాళ్ళకి అందరికీ ఏదో సమాపణ చెప్పాలి, మళ్ళీ తిరిగి రావాలా. ఒకలే ఎత్తనే గెలిచాడా ఓట్లు, పెళ్లిపేటలు ఎత్తనే గెలిచాడా, లేకపోతే మా మధ్యలో వేయలేదా ఓట్లు? నేను నేను అంటే మా వాళ్ళు కూడా ఎదిరించి నేను వాళ్ళతో తిరిగి వాళ్ళతో చేసి వాళ్ళతో పరిపాలన చేసి వాళ్ళ వెనకాల తిరిగాను నేను. కానీ కానీ మమ్మల్ని కూడా పెట్టించుకోకుండా పోయాడు. ఆ ఎంతగానో ఇది అలా స్తంభాలు పడిపోయి పది ఇంటికాడ గోడలు అన్ని పడిపోయి ఇల్లులు కూడా కూలిపోయి ఏది పెట్టించుకోకుండా పోయాడు.
ఏం చూడకుండా వెళ్ళిపోయారు అంతే.
మా గురించి మళ్ళీ పెట్టించుకో ఇస్తే అందరికీ మొత్తం ఉప్పాడంతా ఇమ్మనండి, లేకపోతే ఎవరికి ఇవ్వద్దని చెప్పండి.
సహాయం చేయమనండి, చేస్తే, లేకపోతే ఎవరికి వద్దండి.
మొత్తం మా వాళ్ళు కూడా మా వాళ్ళు ఎనిమిది నెలలు పెట్టి ఏటలకు ఎలగట్ట ఉండిపోయారు.
ఒక్క పాయింట్ ఎక్కువేమీ లేదు మనకి.